Nepal లో జరిగింది. మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఎలా అనిపిస్తుంది?
మేము హ్యాపీగా ఫీల్. అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది మాకు లోకేష్ గారితో స్పందించి మాకు ఎవ్రీ టూ అవర్స్ మాకు టైం అంటే కాల్ చేస్తూ, ఎలా ఉన్నారు, మీ పొజిషన్ ఏంటి, మీ ఫుడ్ ఏంటి, అన్ని బాగున్నాయమ్మా, మీరు బయటికి రావద్దు, సెక్యూరిటీగా ఉండండి, మేము మిమ్మల్ని ఎలాగైనా తీసుకొస్తామని ఇవాళ మార్నింగ్ పోఖరా నుంచి కాఠ్మండు వరకు స్పెషల్ చార్టర్ ఫ్లైట్ లో మమ్మల్ని తీసుకొచ్చారు.
ఇక్కడ అనంతపురంలో చాలా పెద్ద పొలిటికల్ మీటింగ్ ఉంది మేడం. దాన్ని కూడా వద్దనుకుని మీకోసం కంటిన్యూస్ గా మానిటర్ చేశారు. అది చూసినప్పుడు అంటే మీకు ఎలాంటి కాన్ఫిడెన్స్?
మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అలాంటిది మాకు స్పెషల్ ఫ్లైట్ లో అక్కడి నుంచి కాఠ్మండుకి తీసుకొచ్చి అక్కడి నుంచి మరి ఇక్కడికి వచ్చాం.
అంటే కంటిన్యూస్ గా లోకేష్ గారు రెండు రోజులు మట్టి నా పర్సనల్ గా రెండు రోజులు మట్టి మానిటరింగ్ చేస్తా మిమ్మల్ని అందరినీ అక్కడ వసతులు కానీ స్పెషల్ ఫ్లైట్ తీసుకున్నాడు.
అవును సార్, చాలా హ్యాపీ సార్.
ఎలా అనిపిస్తుంది?
అసలు మేము అంత అనుకోలేదు, అలాంటిది చక్కగా చేశారు. మేము ఇలా వచ్చి మాట్లాడుతున్నాం అంటే కూడా కారణం అసలు అది ఊహించలేమండి.
అసలు రెస్పాండ్ అవ్వకపోతే ఎలా ఉండేది అంటారు?
అలాంటిది సార్ దగ్గరుండి అలా ఎవ్రీ టూ అవర్స్ మాకు కాల్ చేస్తూ మాకు కంటిన్యూ అలా కాల్స్ వస్తూనే ఉన్నాయి. మేము చాలా హ్యాపీ అసలు.
మీరు ఎలా కృతజ్ఞత వెలుగు చూపుతారు మేడం?
ఇంకా అడగవసరం లేదు, ఇగో ఇలా కనిపిస్తుంది కదా. Thank you sir. Lokesh అలా చేయబట్టే కదా మేము ఇలా మాట్లాడగలుగుతాం.